నాగులుప్పలపాడు మండలం చెదలవాడ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రఘునాయక స్వామి వారికి 240వ వార్షిక కళ్యాణ మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. గరుడ పటం ధ్వజారోహణ మహోత్సవాలను ప్రారంభించారు. ప్రతిరోజు స్వామివారికి వాహన సేవ, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ధర్మకర్తల మండలి మెంబర్ చెదలవాడ వెంకటకృష్ణయ్య తెలిపారు. ఉత్సవాల్లో ప్రధానంగా 11వ తేదీ హనుమంత వాహన సేవ, 12వ తేదీ గరుడోత్సవం, 13వ తేదీ సూర్య చంద్ర ప్రభోత్సవం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. 14వ తేదీ సీతారాముల కళ్యాణోత్సవం, అక్షతారోపణ, తరంబ్రాల కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. ఉదయం 9 గంటలకు స్వామివారి కళ్యాణాన్ని ప్రారంభిస్తామని, వేలాదిగా వచ్చే భక్త జనానికి అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. అదే రోజు సాయంత్రం రథోత్సవం నిర్వహిస్తున్నామని అన్నారు. క్రీస్తు శకం 461వ సంవత్సరంలోనే ఈ దేవాలయాన్ని నిర్మించినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. 2014వ సంవత్సరంలో ఆలయ పునర్నిర్మాణ ప్రతిష్ఠ చేశామని అన్నారు. ప్రస్తుతం 5 అంతస్తులతో రాజగోపుర నిర్మాణం జరుపుతున్నట్లు తెలిపారు. రాములు వారు సీతమ్మ వారి కోసం అన్వేషిస్తూ తన సైన్యంతో ఇక్కడికి వచ్చారని, నాలుగు దిక్కులకు సీతమ్మ వారిని వెతికేందుకు వానర సైన్యాన్ని పంపించినందువల్ల దీనికి చతుర్వాటిక అన్న పేరు ఉందని, కాలక్రమేణా చెదలవాడగా మార్పు చెందిందని తెలిపారు. స్వామివారికి అక్షతారోపణ జరిగే కార్యక్రమంలో గరుడ పక్షులు ఆకాశంలో 3 ప్రదక్షిణలు చేయడం కలియుగంలో స్వామివారి మహిమకు ప్రత్యక్ష నిదర్శనమని అన్నారు. తిరునాళ్ల వాతావరణంలో జరిగే కళ్యాణ మహోత్సవంలో భక్తులు పాల్గొనాలని కోరారు. ఆలయ ఈవో బి అనిల్ కుమార్ పర్యవేక్షణలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బొమ్మరాజు భాస్కర్ శర్మ, వి శ్రీనివాసరావు పాల్గొన్నారు.
శ్రీ రఘునాయక స్వామి దేవస్థానం 461వ సంవత్సరంలో నిర్మించబడినట్లుగా ఆధారాలు ఉన్నవి. ఈ దేవస్థానం ఒకప్పుడు 300 వైష్ణవులు ఉన్నటువంటి సేవ చేసినటువంటి దేవస్థానము. ఇక్కడ అంగరంగ వైభవంగా 13 బస్తాలు రోజుకి ఆ రోజుల్లో వంట జరిగేటటువంటిది ఒక ఆధారాలు ఉన్నవి. ఈ దేవస్థానాన్ని ఎర్రాప్రగడ ఇక్కడే ఉండి భారతంలోని కొరవ పర్వాలు రచించాడు. ఈ దేవస్థానం అగస్త్య మహామనిషి ప్రతిష్ఠించినట్టుగా తెలియచున్నది. ఈ దేవస్థానము ఇంతవరకు కూడా ఎప్పుడూ కూడా బ్రహ్మోత్సవాలు అనేవి ఆగెరగవు. ఈ బ్రహ్మోత్సవాల్లో కళ్యాణం జరిగేటప్పుడు గరుడ పక్షి వచ్చి ప్రదర్శనం చేస్తుంది. ఎంత మహా గొప్ప గొప్ప క్షేత్రాల్లో కూడా రానటువంటి గొప్ప విశేషం అది ఈ దేవస్థానం యొక్క ప్రత్యేకత. ఈ దేవస్థానంలో గరుడు గుడ్డు కొట్టేటప్పుడు గరుడు ప్రసాదం అని ఇస్తారు సంతానం లేని వారికి. ఆ గరుడు ప్రసాదం తీసుకున్నటువంటి వాళ్ళు అందరూ సంతానం కలిగినట్టుగా ఎన్నో ఆధారాలు మా ఊళ్ళోనే అట్లా పుట్టినటువంటి బిడ్డలు ఉన్నారు. చుట్టుపక్కల గ్రామాల్లో వాళ్ళు కూడా పుట్టినటువంటి పిల్లకాయలు ఉన్నారు. ఈ దేవస్థానము 2014 సంవత్సరంలో పునర్నిర్మాణం చేసి శ్రీ చిన్నజీయర్ స్వామివారి యొక్క స్వహస్తములతో దీన్ని ప్రతిష్ఠించాము.
చదలవాడ వార్షికంగా జరిగేటువంటి ఈ కళ్యాణ మహోత్సవంలో హనుమత్ వాహనానికి మా కుటుంబం ఇక్కడ ఆనవాయితీగా పెద్దవారి పూర్వీకుల నుండి కూడా మాకు ఈ ఉత్సవ ఉభయదాతలుగా మేము జరుపుతూ ఉన్నాము. 11వ తారీఖు జరిగేటువంటి ఈ ఉభయదాత మా పెద్దన్నయ్య గారు, మా కుటుంబ పెద్ద కాబట్టి వారు వచ్చి చేస్తారు. నెక్స్ట్ డే అంటే 12వ తారీఖు గరుడ సేవ ఉంటుంది. ఆ గరుడ సేవ మద్రాలపాడు వాళ్ళు చేస్తారు. ఆ పక్క రోజు అంటే 13వ తారీఖు రాత్రి ఏనుగు ఉత్సవం ఉంటుంది. ఆ రోజు బొమ్మరాజు వారి తరంగ కాలక్షేపం ఉంటుంది, భజన కార్యక్రమాలు ఉంటాయి. ఆ రోజు ఇక్కడ మందుగుండు సామాగ్రి కాల్చడం అనేది ప్రత్యేకత. సుమారు 50-60 కిలోమీటర్ల నుండి ఇక్కడికి భక్తులు వస్తారు ఆ రోజు రాత్రి. కాబట్టి 14వ తారీఖు ఉదయం కళ్యాణానికి, అదే రోజు సాయంత్రం 5 గంటలకు జరిగేటువంటి రథోత్సవానికి భక్తులందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.